ఓం శ్రీ గురుభ్యో నమః. ప్రేమ అంటే మనకి గుర్తొచ్చేది కృష్ణ భగవానుడు. ఆత్మీయత ఆర్ద్రతల కలయికే ప్రేమ. త్యాగం, క్షమ, సహనం, సర్దుబాటు, నిస్వార్థం, పరోపకారం వంటి ఎన్నో మహనీయమైన గుణాలకు మూలాధారం ప్రేమ. మన మహర్షులు ప్రేమను దైవిక లక్షణమన్నారు. ప్రేమంటే ఏంటి? ప్రేమంటే పూజ గదిలో పరిమళించే పచ్చకర్పూరంలా పవిత్రమైనది, వేకువనే పలకరించే పైరగాలిలా ప్రశాంతమైనది, శాసించేది, బంధించేది, బాధించేది ప్రేమ కాదు. పరిపూర్ణమైన తన ప్రేమను ప్రకటించేందుకే పరమాత్మ పలుమార్లు ఈ భూమిపై అవతరించాడు. తన పాండిత్యానికి, పటాటోపాలకి కాదు, ప్రేమకే వశుడవుతానని ప్రస్ఫుటం చేశాడు. అందుకే ఓ భజనలో బినా ప్రేమ సే నహీ మిలే నందలాలా, బినా ప్రేమ సే నహీ మిలే నందలాలా, ప్రేమ లేనిదే నందగోపాలుడు దక్కడు అని ఘంటాపదంగా చెప్పింది భక్త మీరా. మనలోని అహంకారాన్ని సమూలంగా నిర్మూలించడమే ప్రేమ అంతిమ లక్ష్యం అని ఆ కృష్ణ ప్రేమిక ఆచరణలో చూపింది. ఇక్కడ ముగ్గురు మూడు విధాలుగా ప్రేమ అనే అంశంలో పెద్దపీట వేశారు. ప్రేమ అనగానే మన మనసులో మెదిలేది శ్రీకృష్ణ భగవానుడి దివ్య మంగళ స్వరూపం. ఆ మురళీకృష్ణుణ్ణి భక్తులే కాదు, భార్యలు కూడా ఒక్కొక్కరు ఒక్కో రీతిలో ప్రేమించారు. సత్యభామ ఆ స్వామి తనకే సొంతమనుకునేది. తన మనోహరుణ్ణి వేరొకరు కన్నెత్తి చూసినా ఉడుక్కునేది. అది తామసిక ప్రేమ. రుక్మిణీదేవి శ్రీకృష్ణుడు భౌతికంగా తన వద్దకు వచ్చినప్పుడు పూజించేది. స్వామి దూరంగా ఉన్నప్పుడు హృదయమందే ధ్యానించేది. ఇది రాజసిక ప్రేమ. ఇక రాధాదేవి శ్రీకృష్ణుడు భౌతికంగా తన సమీపంలో లేకపోయినా సన్నిధిలో ఉన్నట్లే భావించేది. క్షణం కూడా వేణుగోపాలుణ్ణి విస్మరించకపోయేది. ఆమె దైనందిన కార్యకలాపాలన్నింటిలో కూడా ఆ నవనీత చోరుడి సాహచర్యాన్నే అనుభూతి చెందేది. రాధది సాత్విక ప్రేమ.
ధర్మశాస్త్రాలు ఈ విషయంలో ఏమన్నాయంటే, సాధారణ ప్రేమ, సమంజస ప్రేమ, సమర్థ ప్రేమ అంటూ మన ధర్మశాస్త్రాలు ప్రేమ ప్రధానంగా మూడు రకాలని పేర్కొన్నాయి. సాధారణ ప్రేమికులు అవతలి వ్యక్తి ఎలా ఉన్నా సరే తాను సుఖంగా ఉంటే చాలు అనుకుంటారు. సమంజస ప్రేమలో ఇద్దరూ సుఖంగా ఉండాలన్న ఉదాత్త భావం ఉంటుంది. మూడోదైన సమర్థ ప్రేమలో తాను బాధపడినా సరే పర్వాలేదు, ప్రేమించిన వ్యక్తి సుఖంగా ఉండాలన్న విశాల దృక్పథం కనిపిస్తుంది. నీ సుఖమే నే కోరుకున్నా అని అన్నట్లుగా ఇది మహోన్నతమైనది, పరమ ఆదర్శమైంది. గోపికలు శ్రీకృష్ణ పరమాత్మపై ప్రదర్శించిన ప్రేమ ఈ కోవకు చెందింది. అందుకే భగవానుడు గోపికలను తన హృదయంలో నిలిపి ఉత్తమ గతుల్ని ప్రసాదించాడు. తన ప్రేమను ప్రే మన ప్రేమలు సాధారణ నుంచి సమర్థ స్థితికి ఎంత త్వరగా చేరుకుంటే మనం అంత పరిపూర్ణులుగా పరిణతి చెందినట్లన్నమాట. అది ఆనందకారకం. ప్రేమ అనేది ఆనందకారకం. ప్రేమ ఫలితంగా మనసు నిర్మలంగా లలితంగా మారాలి. అదే ప్రేమ పరమార్థం. గౌతమ బుద్ధుడి వద్దకు ఓ యువకుడు వచ్చి, మీరు ప్రేమలో ఆనందం కలుగుతుందని చెప్పారు, కానీ నేను ప్రేమించే వ్యక్తుల నుంచి అలాంటి అనుభవం ఏమీ కలగడం లేదు, ఎందుకలా అని అడిగాడు. అది విన్న తథాగతుడు, నువ్వు ప్రేమిస్తున్నా లేదా నిన్ను ప్రేమిస్తున్న వారి నుంచి ఏదో ఒకటి ఆశిస్తున్నావు. నీ ప్రేమ స్వార్థంతో కూడుకుంది. ఇచ్చిపుచ్చుకునే ధోరణితో సాగే ఇలాంటి ప్రేమల్లో ఆనందానికి అవకాశం లేదు. ఆశించే ప్రతి దాంట్లో నిరాశ తప్పదు అని వివరించాడు. మరి భయానికి తావులేనిది ప్రేమ. నిర్మల ప్రేమలో భయానికి, అనుమానాలకు తావు లేదు. అంటే భయపడే లే లేదా భయపెట్టే చోట ప్రేమ ఉండదన్న వివేకానంద స్వామి ప్రేమను త్రిభుజాలతో పోల్చారు. ఆ మూడు కోణాల్లో మొదటిది ఏమీ ఆశించకపోవడం, అదే అసలైన ప్రేమ అన్నారు. రెండో కోణం నిర్భయం. ఎక్కడ భీతి ఉంటుందో అక్కడ ప్రేమ ఉంటుందన్నారు. ప్రేమను అనుభూతి చెందడం కోసమే ప్రేమ. ఇది మూడో కోణం. హృదయాన్ని విశాలం చేసే స్పందనల్లో ప్రేమ ఒకటి. అది జనింపచేసే శక్తితో మనిషి మహోన్నతుడవుతాడు, మహోన్నతుడు అవుతాడు, మానవత్వంతో వ్యవహరిస్తాడు అన్నారు. సరే, ఇంకో విషయంగా ఆలోచిస్తే పరోపకారంగా పరిణమించాలి ప్రేమ. వ్యక్తికి పరిమితమైన ప్రేమను మానవాళికంతటికి విస్తరించాలి. అంటే పరోపకారంగా పరిణమించాలి. అదే ప్రేమ వికాసం, పవిత్ర ప్రేమానుభూతి సేవాభావంగా పరిణమించిన నాడు తోటి వారి కష్టాలకు హృదయం కరుగుతుంది. ఆపన్నుల కోసం ఆత్మీయ హస్తం ముందుకు కదులుతుంది. అందుకే కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు ప్రేయసి ప్రేమలో కనిపించే స్వర్గమే ధ్యేయం కాదు, ఎందరో నిరుపేదల కన్నీళ్లు తుడిచేందుకు ప్రేయసితో కలిసి వెళ్ళు, అక్కడ కోట్ల కొలది స్వర్గాలు లభిస్తాయి అన్నారు. నీ ప్రేమ మధురం, మహోన్నతం. అది నాకెంతో స్వేచ్ఛనిస్తుంది. నేను తమని మరిచిపోతానేమోనని వీళ్ళెవరూ నన్ను ఒంటరిగా వదలరు. నువ్వు మాత్రం అలా కాదు. నా ప్రార్థనల్లో నిన్ను ప్రస్తావించకున్నా ప్రేమిస్తూనే ఉంటావు. నేను విస్మరించిన నా ప్రేమ కోసం ఎదురు చూస్తూనే ఉంటావు. గీతాంజలిలో రవీంద్రనాథ్ ఠాగూరు పరమాత్ముడి ప్రేమను ప్రస్తుతించిన వైనమిది. ప్రేమ నిజతత్వానికి, ఆదర్శ ప్రేమకు విశ్వకవి అమోఘ నిర్వచనమిది. ఇదండి మరి ప్రేమ అనే విషయానికి ఎంత లోతైన అర్థాన్ని పరిణమింప చేస్తున్నారో చూసారా. శ్రీకృష్ణాయ నమః, వాసుదేవాయ నమః, రాధేశ్యామ్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు.